హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను, మా హస్బెండ్, మా పాప అయితే ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మేమిద్దరం డ్యూటీస్కి అయితే లీవ్ పెట్టేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, సో ఇంకా గౌరీపట్నం దగ్గర దుద్దుకూరు అని, సో ఆ ఊరైతే వెళ్తున్నాం అన్నమాట. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe, bell icon యాక్టివేట్లో పెట్టుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. ఏంటంటే ఆ గౌరీపట్నం వెళ్ళే ఆ వే అంతా నేను షూట్ చేశాను. నేను కొంచెం చేస్తే మా బుడ్డ పాప చాలా మటుకు షూట్ చేసిందండి. ఇక్కడ ఏంటో మరి ర్యాలీ చేస్తున్నారనమాట గవర్నమెంట్ స్కూల్ పిల్లలు. మరి దేని గురించో మనకైతే తెలియదు. ఇక్కడైతే బస్సు ఆపుకున్నామండి. సో ఇక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ మాడపడుచు వెళ్తూ ఉంది, చూసారు కదా. ఇంకా ఏదో తీసుకురావడానికి అయితే ఇంటికి వెళ్తుంది అనమాట. అక్కడే ఇల్లు కూడా అక్కడేనమాట, నిడదవోలులోనే. సో బైపాస్ పక్కన అనమాట. అదే మా పాప అయితే చాలా మటుకు షూట్ చేసిందండి. ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అంటే బస్సులో మూవీ పెట్టారనమాట. సో సాంగ్ నిజంగా ఆ వే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే గౌరీపట్నం వెళ్ళి ఇంకా దారంతా మొత్తము రాక్ ఏరియా అనమాట. సో పాపం నిజంగా పక్క వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలియదు కానీ చాలా డస్ట్ అయితే ఉంది. ఏంటి డైలాగ్స్ వస్తున్నాయి అనుకుంటున్నారా? బస్సులో అయితే మూవీ పెట్టారండి, గుంటూరు కారము. సో సూపర్ ఉందన్నమాట సినిమా అయితే. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. సో హాఫే చూసామన్నమాట. ఈ గౌరీపట్నంలో ఈ పొడవాటి చెట్లు ఎవరు పెంచుతారో తెలియదు కానీ చూసారు కదండి. సో సన్నగా పైకైతే వెళ్ళున్నాయన్నమాట. మరి పెంచుతారో లేకపోతే అవి అవి మొలుస్తాయో తెలియదు కానీ సూపర్ అయితే ఉన్నాయన్నమాట. సో రోడ్డు పొడుగుతా ఇంకా అవే ఉన్నాయన్నమాట. ఇదంతా రాక్ ఏరియా కదండి. సో బ్లాక్ అయిపోతున్నాయి చెట్లు కానీ, పక్కనే ఇల్లున్నా సరే బాగా బ్లాక్. ఇవన్నీ క్వారీలు అనమాట. అంటే మనకి చిప్స్ ఉంటాయి కదండి, బ్లాక్ మెటల్, అవైతే చిన్న చిన్న చిప్స్, అలాగే పెద్ద పెద్ద రాళ్ళు, సో గుట్టలు పోసేసి ఉన్నారనమాట. సో ఆ గుట్ట దగ్గర కూర్చొని ఇంకా కొట్టుకుంటే, అదే కొడితే చిన్న చిన్న పీసెస్గా కొడితే సాయంత్రం వరకు ఎన్ని చేస్తే అన్ని డబ్బులు అనమాట. నాలాంటిది అయితే ఒక రోజు వెళ్ళిందంటే ఇంకా రెండో రోజు పైకి లేదనమాట. నా చెయ్యి నిజంగా అలా పడిపోతుంది. నిజంగా ఆ పని చేసే వాళ్ళకి మాత్రం నా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా చాలా కష్టం అన్నమాట ఈ రాక్ పగలగొట్టడము. ఇదంతా కూడా అడవిలా ఉందండి. సో చూసారు కదా, కనుచూపు మేర చెట్లు అన్నమాట. ఇంకా కొంత దూరం వెళ్తే ఇది రాక్ కదా, సో కింద వరకు లోతు అన్నమాట, చాలా లోయలా ఉంది. మొత్తం ఎంత చూసినా సరే రాక్ ఏరియాని, ఎక్కడ ఇసుక అనేది ఏం కనపడట్లేదు. నిజంగా దేవుడు సృష్టిని కూడా అంత అద్భుతంగా సృష్టించాడు అన్నమాట. ఒక రాక్ లోపలంతా అంటే రాయి అన్నమాట, ఇంకేం లేదు అక్కడ. ఆ రాయిని లోపల దాకా తొలిసేసి ఇంకా పెద్ద పెద్ద పీసెస్ బయటకు తీస్తే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి చేత్తోనే కొట్టేసుకొని పాపం కూలి పని చేసుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారన్నమాట. నిజంగా అండి, ఈ రోజుల్లో పూట గడవడమే చాలా కష్టంగా ఉందన్నమాట. సో ఇవన్నీ క్వారీసే, ఎటు చూసినా సరే క్వారీ. ఇది ఒక వే అన్నమాట, అంటే లారీలు వెళ్ళడానికి.
నేనైతే ఇది థర్డ్ టైము ఫోర్త్ టైమోనండి గౌరీపట్నం వైపు రావడము. అంటే ఇప్పుడైతే మ్యారేజ్కి వెళ్తున్నాంలేండి. సో పర్టికులర్గా అయితే మేము టెంపుల్కి కూడా వెళ్ళేవాళ్ళం అనమాట, మేరీమాత చర్చిలోకి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది ఒక వే అన్నమాట. ఇంకా ఎటు చూసినా సరే రోడ్డుకి ఇరువైపులా ఇంక ఇదే దారులు అన్నమాట. అంటే లారీలు వెళ్ళడము లోపలికి. సో చాలా బాగున్నాయి అయితే నిజంగానే. కాకపోతే చాలా కష్టం అన్నమాట. అంటే మిషన్ ద్వారా అయితే పగలగొట్టచ్చు కానీ బై హ్యాండ్ అంటే చాలా కష్టము. ఓకేనండి, మా బుడ్డది మాత్రం అస్సలు ఆపట్లేదు. ఇది ఒక వే అన్నమాట. ఇదిగో చూడండి, ఇదొక ఆఫీస్ లాగా అన్నమాట. అది కూడా ఆ చిప్స్ అమ్మే ప్లేస్ అన్నమాట. అక్కడ కూడా మిషన్స్ పెద్ద పెద్ద గుట్టలు అన్నమాట. చిప్స్ అంటే మనకి ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ సైజుని బట్టి ఉన్నాయన్నమాట రాళ్ళు. నిజంగా గ్రేట్ అండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఉండడం కూడా చాలా కష్టము. బస్సు వెళ్తూ ఉంటే ఆ దుమ్మంతా కళ్ళల్లో పడిపోతుంది. మరి రోజు నివసించే వాళ్ళు ఎలా ఉంటున్నారో కానీ. ఓకే, చూస్తున్నారు కదా. సో మేమైతే ఇంకా పెళ్లి కొడుకు ఇంటికి అయితే వెళ్తూ ఉన్నామండి. మా బస్సు అయితే ఇంకా లోపలికి రావడానికి కొంచెం కష్టపడింది అనమాట. ఓకే అండి, ఫైనల్గా అయితే చేరుకున్నాము. ఓకే, మ్యారేజ్ వీడియో అయితే పెట్టున్నాను ఆల్రెడీ, చూడండి ఒకసారి. ఓకే అండి, ఇంకా మేమైతే మ్యారేజ్కి అటెండ్ అయ్యాము. సో ఇంకా అక్కడున్న ఆ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకున్నాం. మీన్స్ భోజనం చేయడం, కాసేపు అక్కడ కూర్చున్నాం అన్నమాట. సో ఇంకా చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు, పలకరింపులు. సో నేను వీడియో అయితే పెట్టానండి ఆల్రెడీ, మ్యారేజ్ వీడియో అయితే. ప్లీజ్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే విజిట్ చేయండి, ఆ వీడియోస్ని సర్చ్ చేయండి. ఎందుకంటే క్రిస్టియన్స్ మ్యారేజ్ చాలా బాగా జరిగిందండి. చాలా నీట్గా వాళ్ళతో వాగ్దానం చేయించడం, సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఇక్కడ అంతా కూడా సో ఆ క్వారీసే ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే చిప్స్ తీసుకొస్తారు కదా మనకి ఇళ్ళకి కట్టుకునే బ్లాక్ గ్రావెల్ ఉంటుంది కదా, సో అవన్నీ కూడా ఇక్కడి నుంచే వస్తాయి అనుకుంటానండి. చూస్తున్నారు కదా, సో దారి పొడుగుతో ఇవేనన్నమాట. నిజంగా చాలా బాగా అయితే ఎక్కువ కూలి పనులు ఎక్కువ దొరుకుతాయి అనుకుంటున్నాను నేను ఇక్కడైతేనే. కాకపోతే చాలా కష్టం అండి. మిషన్ ద్వారా అయితే చేయొచ్చు కానీ బై హ్యాండ్ అయితే నిజంగా చేయలేమన్నమాట. ఎందుకంటే ఒక రాయి పగలగొట్టేసరికి చేయి నొప్పి పట్టేస్తుంది. ఇంకా మొత్తం ఆ గుట్టంతా కొట్టాలంటే చాలా కష్టం అన్నమాట. సో దారి పొడుగుతూ అవే ఉన్నాయన్నమాట. నిజంగా ఈ రోజుల్లో బ్రతకడానికి నిజంగా చాలా తిప్పలు పడాల్సి వస్తుందండి. అసలు ఏంటో అనిపిస్తూ ఉంటుందన్నమాట. కష్టపడే వాళ్ళకి దేవుడు చాలా కష్టాలు పెడతాడు. సో మంచిగా ఉన్న వాళ్ళకి కష్టాలు వస్తూ ఉంటాయి. సో దానికి వెనకాల ఏదో కర్మఫలం అంటారే కానీ మరీ ఎంత కష్టపడితే చాలా కష్టం అనమాట. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు చాలా కష్టాల్లో అయితే ఉన్నానన్నమాట. కానీ చెప్పుకుంటే పోవు కదా, కాబట్టి నేను చాలా మటుకైతే ఎవరికి కూడా ఎక్స్ప్రెస్ చేసుకోను అనమాట. ఎందుకంటే మనం చెప్పుకుంటే లోకు అవుతామే తప్ప మనకి ఎవరు వచ్చి కూడా ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడైతే గౌరీపట్నం అండి, మేరీమాత టెంపుల్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది అయితే.
ఇంకా ఇక్కడ మేము దిగామండి, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే పైకి వెళ్ళలేదు కానీ జస్ట్ అక్కడికి వెళ్ళి సో జస్ట్ ప్రార్థన చేసుకొని అయితే మళ్ళీ బ్యాక్ వచ్చేసి బస్సులో ఎక్కేసాము. ఎందుకంటే పెళ్లి బస్సు కదా, సో అప్పటికి మాకు 5:30 అయిపోయింది. సో ఇంటికి వెళ్ళి మళ్ళీ పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు, వాళ్ళకి డిన్నర్ అరేంజ్ చేయాలి కాబట్టి మేమైతే వెళ్ళిపోతూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇదంతా గౌరీపట్నమే. నిజంగా నేను ఒక 3 టైమ్స్ అయితే వచ్చున్నాను, కానీ మా పిల్లల్ని తీసుకొని రావాలనుకుంటున్నాను కానీ రాలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే మరి పిల్లలతోటి రావడం కొంచెం కష్టంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఈ పక్కంతా క్వారీలేనన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూసారు కదా, రాళ్ళు గుట్టలు గుట్టల కింద ఎలా పోసేసి ఉన్నారు అంటే పాపం కూలి పనికైతే వచ్చి ఆ పై చిన్న చిన్న పీసెస్గా పగల కొట్టేసుకొని చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.